TV triple nine news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం మిట్టమానుపల్లె గ్రామ సచివాలయ పరిధిలో దాదాపు వందల ఎకరాలలో భూమి సాగు చేస్తున్న రైతన్నలకు సచివాలయ రైతు సేవా కేంద్రానికి యూరియా రెండు వందల బస్తాలు వచ్చినట్లు రైతన్నలు తెలిపారు. అయితే మిట్టమానపల్లె మరియు అప్పనపల్లె రెండు గ్రామ పంచాయతీలకు కలిపి కేవలం రెండు వందల బస్తాలు మాత్రమే ఎరువులు వచ్చినట్లు నిరసన వ్యక్తం చేసిన రైతులు అనంతరం వారు మాట్లాడుతూ వ్యవసాయ అధికారులు పర్యవేక్షించి ఎకరాకు సరిపడా బస్తాలను రైతులకు ఎరువులు పంపిణీ వేసే కార్యక్రమాన్ని ప్రారంభించి ఉంటే రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సక్రమంగా పంపిణీ జరిగి ఉండేదని రైతులు స్థానిక అధికారులపై తీవ్ర ఆవేదనాన్ని వ్యక్తం చేశారు.
ఒక మూట ఇచ్చేదను, ఒక మూట ఇచ్చేదని చెప్పు. ఎవరు కాదు నేను చెప్పేది. ఆవిడ చెప్పింది కదన్నా. ఏంది?
ఒకరే.
ఏం ఎత్తుకను నువ్వు పెట్టినట్టు మళ్ళా.